ఈరోజు వచ్చేసి వీడియో ఏంద్రా అంటే, కువైట్కి వచ్చాక కువైట్లో డ్రైవింగ్ పని చేయిస్తారా, మిగతా పనులు చేపిస్తారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఈరోజు. ఒక్కసారి కనుక నువ్వు కువైట్కి వచ్చావంటే కనుక డ్రైవింగ్తో పాటు పక్కన పనులు కూడా చేపిస్తారు ఖచ్చితంగా. ఎగ్జాంపుల్ ఏంటంటే దివానీల్లో ఛాయ్ వేయడం, వాళ్ళు కొత్త ఇండ్ల కాడ ఆర్ఎస్ లేకుండా ఉంటే వాటికి నీళ్లు పట్టడం, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి.
కువైట్ వాళ్ళు.
అవైతే ఈ డ్రైవర్ల చేతే చేపిస్తుంటారు చిన్న చిన్న పనులు అయితే వీళ్ళు. ఇంతకుముందు వీడియోలో ఇల్లు కడతానని చూపించా కదా, ఆ ఇంటికాడికి అయితే వెళ్తున్నాం ఈరోజు.
వాటరు పట్టడానికి అయితే వెళ్తున్నాము. నేను ఇంకొక అన్న అయితే.
ఆర్ఎస్ లేడ్ అనేసి అక్కడికైతే వెళ్ళాము ఈరోజు అయితే. పూర్తి వీడియో అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఒక్కసారి నువ్వు కువైట్ వీసా డ్రైవింగ్ వీసా మీద వచ్చామంటే కనుక ఖచ్చితంగా అన్ని పనులు అయితే చేపిస్తారు వీళ్ళు. ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక నూటికి 2-3 ఇళ్ళు అయితే ఉంటాయి డ్రైవింగ్ పనే చేపిస్తారు.
ఇలా ఉంటుంది.
ఇంకా కొందరికి జాగూర్లో పని చాలా చాలా రకాలుగా ఉంటాయి. ఇంకా అయిపోతే ఈ పనులు అయితే మామూలుగా ఖచ్చితంగా ఉంటాయి. ఏదో పని ఖాళీగా అయితే పెట్టరు కువైట్ వాళ్ళు ఎవరినే కానీ. ఇప్పుడైతే స్కిప్ అయితే పూర్తి వీడియో అయితే చూడండి. మా బాబా కొత్త ఇల్లు అయితే కడతాను, ఆ ఇంటికాడికి అయితే వెళ్తున్నాం నేను ఇంకొకనైతే.
పూర్తి వీడియో అయితే చూడండి.
కువైట్లో రోడ్లను అయితే ఒప్పుకోవచ్చు, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి రోడ్లు అయితే.
ఎంత సూపర్గా రోడ్లు ఉన్నా కానీ యాక్సిడెంట్లు అయితే జరగకుండా ఉండవు. ఖచ్చితంగా ఏడో చోట ఎప్పుడో ఒకసారి జరుగుతూనే ఉంటాయి యాక్సిడెంట్లు అయితే.
ఇది వచ్చేసి కొత్తగా కడుతున్నారు ముత్లా అనే ప్రాంతం. ఇది కువైట్లో అతి పెద్ద మందగా వచ్చేసి ఏంటంటే ఈ ముత్లా అనేది ప్రాంతం పెద్ద మందగా ఇది వచ్చేసి దాదాపుగా 55,000 ఇళ్ళు అయితే కడుతున్నారు ఇక్కడ. కువైట్లో జనాభా పెరిగే కొద్దీ అయితే వీళ్ళకైతే హౌసెస్ అయితే ఖచ్చితంగా కావాలి.
దానికి అనుగుణంగా అయితే ఇల్లు అయితే నిర్మించుకుంటారు. చూడండి, రోడ్లే ఈ విధంగా ఉంటే ఒక రేంజ్లో ఉంటే ఇంకా హౌసెస్ అయితే ఎలా ఉంటాయో పూర్తి వీడియో అయితే చూపిస్తాను చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఇక్కడ వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే ఒక ప్రాంతం మధ్యలో వచ్చేసి హైవే ఉండటం ఇదే ఫస్ట్ టైం కువైట్లో కూడా. ఇంకపోతే కార్ల గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇక్కడ కార్లు ఒకరి మించి అయితే ఒకరైతే ఎక్కువగా స్పీడ్ అయితే పోతుంటారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడైతే హౌసెస్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇవే అండి ఇల్లులు, కొత్త మందకాలో కట్టబోయే ఇల్లు అన్నీ ఇవే. 75% అయితే మొత్తం పనులు అయితే అయిపోయినాయి. ఇంకా 25% అయితే ఉన్నాయి పనులు అయితే. అది కూడా 2025 నాటికైతే పూర్తి అవుతాయని నేను అనుకుంటున్నాను. వీడియోలో మొదట్లో చెప్పినా కదా, ఇంటికి ఆర్ఎస్ లేకపోతే ఏదో ఇలాంటి పనులు కూడా చేపిస్తారు మన చేత అయితే. వాటర్ పట్టడం కానీ ఏదైనా పని చేపిస్తారు, ఛాయగా పోయడం కానీ. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర ఉండే ఒకన్నా నేనైతే ఇక్కడ వచ్చి వాటర్ అయితే పట్టడం జరుగుతుంది. డైలీ అయితే వాటర్ అయితే పట్టాలా రోజు డైలీ అయితే కనుక. ఇక్కడ వచ్చేసి ఎండ మామూలుగా లేదు, 50 డిగ్రీల ఎండ అయితే ఉంది. ఒక పక్క వాటర్ పడుతుంటే ఒక పక్క ఆవిరైపోతున్నాయి నీళ్ళు, ఆ రేంజ్లో ఉంది ఎండ అయితే కనుక. ఇంకపోతే కొత్తగా ఇల్లు కట్టినారంటే కనుక ఖచ్చితంగా పని అయితే ఉంటుంది. ఆ పని ఆ డ్రైవర్లే చేయాలి ఖచ్చితంగా అయితే. ఇప్పుడు వచ్చేసి మీకోసం అయితే ఇండ్లు అయితే చూపిస్తాను చూడండి ఎంత ఉందో మందకాయ అయితే. చాలా పెద్ద, చాలా అంటే పెద్ద మందకాయ ఇది. ఆల్మోస్ట్ ఆల్ చాలా ఇల్లు అయితే అయిపోయినాయి అనిపిస్తుంది నాకైతే కనుక. ఇక్కడ ఉండేది వచ్చేసి మా కువైట్ బాబా ఇల్లు. ఇంకా చుట్టుపక్కల అయితే చాలా అయిపోయాయి. మా బాబాది వచ్చేసి 2 ఫ్లోర్లు అయితే ఉంది ఇది హౌస్ అయితే కనుక. ఇప్పుడైతే కనుక మీకు ఇంట్లో ఎలా ఉంటుందో, ఒక కువైట్ ఇంట్లో ఎలా కట్టుకుంటారో మొత్తం వీడియో అయితే చూపిస్తాను, చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఇవి వచ్చేసి సిమెంట్తో చేస్తారు, ఎందుకంటే ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేస్తారు, అంటే లైట్ వెయిట్ ఉంటాయి, రేటు కూడా చాలా తక్కువ ఇవి. ఇవి వచ్చేసి ఏంద్రా అంటే ఏసీలకు ఇవి వాడతారు. ఇవి ఏసీలు మొత్తం ఇవి బాక్సులు, ఇవి ఏసీలు పైనుంచి కిందికి రావడానికి అయితే ఆ బాక్సులు అయితే వాడతారు. ఇంకా మొత్తం ఇవి వచ్చేసి పెయింటింగ్, ఇవన్నీ కూడా మొత్తం పెయింటింగ్, ఇంటికి సంబంధించిన పెయింటింగ్ అంతా డబ్బాలు అవి. చూడండి, ఏసీ మొత్తం వర్క్ అయితే పని అయిపోయింది. ఇంకా రంగులు కొంచెం కొంచెం అయితే బాకీ ఉండాలి పైన కానీ. ఇవి వచ్చేసి పైకి స్టెప్పులు అయితే ఇవి. ఇంకా పోతే ముందుకు పోతే వంట రూమ్ అయితే ఉంది ఇక్కడ. ఇదంతా కూడా వంట రూమే ఇది. చూడండి వంట రూమ్ ఎంత పెద్దగా ఉందో వీళ్ళది. ఇలా కట్టుకుంటారు కింద ఫ్లోర్ అంతా కూడా ఈ కువైట్ వాళ్ళు వచ్చేసి కింద వంట రూము మొత్తం ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంద్రా అంటే ఫ్రిడ్జ్లు అవి అయితే పెట్టుకుంటారు ఇక్కడ. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో 3-4 ఫ్రిడ్జ్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఒకటి కూరగాయలకు, ఒకటి మామూలుగా మాంసం పెట్టుకునే దానికి, చికెన్ ఇట్లా పెట్టుకునే దానికి ఖచ్చితంగా అయితే ఉంటుంది. చూసినారు కదా ఫ్రెండ్స్ వీడియో, మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.